సర్దార్ వల్లభ్ భాయ్ పటేల్ జయంతిని పురస్కరించుకొని UNITY MARCH విశేషాలు మీకోసం.
ఇంకా కొన్ని వందల మంది స్టూడెంట్స్ ఉన్నారు సార్, నడుచుకుంటూ వస్తుంది సార్. మన ఆర్టీసీ కాంప్లెక్స్ మహారాజీ ఇంకా నడుస్తూనే వస్తే
భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. ఈరోజు భారతదేశ ముద్దుబిడ్డ, అనేక విధాత, భావితరాలకు మార్గనిర్దేశకులు సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు 150 జయంతి సందర్భంగా ఈరోజు మనం ఏర్పాటు చేస్తున్న ఈ కార్యక్రమానికి vizianagaram విద్యార్థులు, యువకులు, ఉద్యోగస్తులు, అన్ని వర్గాలు కూడా సంఘీభావం ఈ రోజు చేస్తున్న ర్యాలీకి నన్ను స్ఫూర్తిదాయకంగా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మీరు ఇచ్చిన అవకాశం, రాజ్యాంగం ఇచ్చిన అవకాశం మెంబర్ ఆఫ్ పార్లమెంట్ అయ్యాను కనుక ఇలాంటి నాయకులు స్ఫూర్తి తీసుకొని 150వ జయంతి సందర్భంగా మన నియోజకవర్గంలో 150 కిలోమీటర్లు సైకిల్ యాత్రని ప్రారంభిస్తున్నాను. ఈ సందర్భంగా సగర్వంగా ప్రకటిస్తున్నాను. ప్రతి నియోజకవర్గంలో కూడా 150 కిలోమీటర్లు మ్యాప్ చేసి మేము ఒక 15 రోజుల్లో ప్రతి మెంబర్ కూడా ఈ నియోజకవర్గంలో ప్రతి పార్లమెంట్ పరిధిలో 150 కిలోమీటర్లని సైకిల్ యాత్ర చేస్తున్నానని సభాముఖంగా ప్రకటిస్తున్నాను.
భారత్ మాతాకి, గట్టిగా భారత్ మాతాకి.
ఈరోజు మనమందరం కూడా మన
అందరూ మీ
మేరకు నా దేశానికి సేవ చేయాలని నేను నిశ్చయించుకున్నాను. ఆత్మనిర్భర్ భారత్కు సహకారం అందించాలని నేను ప్రతిజ్ఞ చేస్తున్నాను. జై హింద్.
మా my Bharat volunteers అందరూ ఒకసారి స్టూడెంట్స్ కి మన అందరికీ కూడా రీఫ్రెష్మెంట్స్ ఉన్నాయి. మా టాటా గ్లూకోజ్ అండ్ బిస్కెట్స్ అన్ని కూడా రీఫ్రెష్మెంట్ ఇవ్వండి అమ్మ అందరికీ కూడా. My Bharat volunteers అందరూ ఒక్కసారి అందరికీ స్టూడెంట్స్ అందరికీ కూడా మా my Bharat volunteers ఒకసారి ఆటోలు రీఫ్రెష్మెంట్స్ ఉన్నాయి. ఆ స్టూడెంట్స్ కి ఇవ్వండి అమ్మ ఒకసారి అందరూ కూడా తీసుకోండి. ఫొటోస్ ఎవరైనా స్టేజ్ మీద తీసుకుంటారు సార్, మీరు తీసుకోండి.
ఆరు పోలీస్ పర్సన్స్ అంతా గమనించండి. రెండు బస్సులు వచ్చాయి. బస్సుల్లో మన హెడ్ క్వార్టర్కి వెళ్ళడానికి రెండు ఐదు వ్యాన్లు, ఐదు బస్సులు వచ్చాయి. పోలీస్ పర్సనల్ అంతా కూడా మన ఏఆర్ హెడ్ క్వార్టర్కి వెళ్ళడానికి రెండు బస్సులు వచ్చాయి.
మా ఎవరి దగ్గరైనా జాతీయ జెండాలు కానీ సర్దార్ వల్లభాయ్ ఫోటోలు కానీ ఉంటే ఇక్కడ డయాస్ దగ్గరికి అందించవలసిందిగా కోరుచున్నాం. దయచేసి విద్యార్థి మిత్రులందరూ గమనించాలి. ఎవరి దగ్గరైనా జాతీయ జెండాలు కానీ సర్దార్ వల్లభాయ్ ఫోటో స్టాట్యూస్ కానీ ఉన్నట్లయితే ఇవ్వాల్సిందిగా.
యువతను ఉత్తేజపరచడంలో ఈ మార్చ్ సఫలీకృతమైంది. భారత్ మాతాకి జై! భారత్ మాతాకి జై! భారత్ మాతాకి జై!